జీవితంలో ఎలా సక్సెస్ కావాలి? దీనిపై ఎంతో మంది ఎన్నో రకాల ఉచిత సలహాలు ఇస్తుంటారు. కానీ డిగ్రీ కూడా సరిగా చదవకుండానే డీమార్ట్ను స్థాపించి దేశంలోనే రిచెస్ట్ పర్సన్గా రాధాకిషన్ దమాని ఎలా ఎదిగారో తెలుసా? ఆయన రహస్యం చెప్పారు. అంతేకాదు, తాను కాస్త తెలివిగా ఆలోచించకపోతే దివాళా తీసేవాడిని, ఈ రోజున ఏ చిన్న వ్యాపారమో చేసుకోవాల్సి వచ్చేది, అసలు డీమార్ట్ పెట్టేవాడినే కాదు. నా అదృష్టానికి దురదృష్టానికి మధ్య తేడా కేవలం వారం రోజులు మాత్రమే. మరేంటా వారం రోజుల మిస్టరీ అనేది చూద్దాం. అంతేకాదు, అంతర్లీనంగా ఉన్న సక్సెస్ సీక్రెట్ ను కూడా మీరు అర్థం చేసుకోండి. ఇది ఒత్త మాట కాదు, ప్రాక్టికల్ సక్సెస్ స్టోరీ. మీరు ఆలోచించి ముందుకు సాగండి. సరే, ముందు కథలోకెళ్దాం. రాధాకృష్ణ దమాని తండ్రి స్టాక్ మార్కెట్ బ్రోకింగ్ వ్యాపారం చేసేవారు. కానీ వచ్చే డబ్బుల కంటే పోయేవే ఎక్కువని అభిప్రాయం రాధాకృష్ణ దమానికి ఉండేది. కానీ పుట్టింది మార్వాడి కుటుంబంలో. వ్యాపారంలో నష్టం వస్తేనే బాగా సక్సెస్ అయ్యేందుకు కసి పెరుగుతుందని మార్వాడీలు బాగా నమ్ముతారు. అయితే నష్టం నుంచి వ్యాపార సూత్రాన్ని మనసుకెక్కించుకొని ముందుకు సాగాలి, అదే మార్వాడీల సీక్రెట్. అయితే తండ్రి చేస్తున్న వ్యాపారం వద్దనుకున్నారు. డిగ్రీ చదవాలంటే అతని వల్ల కాలేదు. చేతిలో డబ్బులుండాలి, చదువుకుంటే సమయం వృధా అయ్యేలా ఉంది, పైగా ఆసక్తి లేదు. డిగ్రీ మధ్యలోనే వదిలేశాడు. అయితే మోటార్ వెహికల్ బిజినెస్ బాగా పెరుగుతుందని గ్రహించిన ఆయన బాల్ బేరింగ్ వ్యాపారం మొదలు పెట్టారు. పర్వాలేదనిపించేలా జీవితం సాగుతోంది. అలాని లక్షలు సంపాదించేంత డబ్బేమీ రావడం లేదు. అయితే దమాని ముప్పై రెండేళ్ల వయసులో ఉన్నప్పుడు తండ్రి హఠాత్తుగా చనిపోయారు. దీంతో ఆయనకు ఏం చేయాలో పాలుపోలేదు. తండ్రి కొన్ని కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారు. వాటిని తెలివిగా బయటకు తీసుకోవాలి, ఆ స్టాక్స్ ను జాగ్రత్తగా వదిలించుకోవాలి అనుకున్నారంతే. వీలైతే సంపాదించాలనుకున్నారు. మొత్తం తండ్రి వ్యాపారాన్ని చేతుల్లోకి తీసుకున్నారు దమాని. ఇక బాల్ బేరింగ్ వ్యాపారాన్ని వదిలేశారు రాధాకిషన్. ఆ తర్వాత స్టాక్ బ్రోకింగ్ వ్యాపారంలోకి వచ్చారు. అది మంచే జరిగింది. తనకు మొదట పెద్దగా స్టాక్ బ్రోకింగ్ పై అవగాహన ఏమీ లేదు. బేసిక్ నాలెడ్జ్ మాత్రమే ఉంది. పెద్దగా చదివింది లేదు. ఇంగ్లీష్ కూడా నామమాత్రంగానే వచ్చు. అలా జాగ్రత్తగా స్టాక్ బ్రోకింగ్ చేస్తున్న ఆయనకు ఓ ఐడియా వచ్చింది. మనకు తెలియని పని చేయకూడదు, కానీ చేయాల్సి వచ్చింది. అలాంటప్పుడు సక్సెస్ఫుల్ గా ముందుకు సాగుతున్న వాళ్ళని కాపీ కొట్టడం ఉత్తమం. సొంత నిర్ణయాలు తీసుకొని మునగడం ఎందుకనేది ఆయన ప్లాన్. మనకు తెలియని చోట బాగా తెలిసిన వారి పనిని, వ్యాపార ఐడియాలను కాపీ కొట్టాలనుకున్నారు. సరిగ్గా అప్పుడే హర్షద్ మెహతా స్టాక్ మార్కెట్ ను ఒక ఆట ఆడిస్తున్నారు. ఆయన పట్టుకున్న షేర్ అమాంతం లాభాల బాట పట్టేది. దీంతో హర్షద్ మెహతా ఏ షేర్ కొంటే అదే కొనేవారు. ఆయన వదిలించుకుంటే వాటిని వదిలించేసుకునేవారు. ఇలా తెలివిగా దాదాపుగా ఐదేళ్ల పాటు హర్షద్ మెహతాను ఫాలో అయ్యి వెయ్యి శాతం లాభాలు సాధించారు. ఒక్కసారిగా కోటీశ్వరుడైపోయారు. ఆ తర్వాత హర్షద్ మెహతా షేర్లను కూడా కొన్నారాయన. అయితే ఇక్కడే సొంత తెలివిగా ఆలోచించారు. హర్షద్ మెహతా కృత్రిమంగా షేర్ ధరలను పెంచుతున్నారు, తగ్గిస్తున్నారని ఆయనకు అర్థమైంది. మూడో కంటికి తెలియకుండా ఆయన భారీగా లాభపడ్డారు. అయితే ఈ సమయంలోనే హర్షద్ మెహతా స్కామ్ చేస్తున్నాడని గుసగుసలు మొదలయ్యాయి. దీంతో ఒకేసారి హర్షద్ మెహతా షేర్లను మొత్తం లాభానికి అమ్మారాయన. మళ్లీ వాటి జోలికెళ్ళలేదు. కేవలం గుర్తింపు ఉన్న స్టాండర్డ్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారు. ఇంతలో హర్షద్ మెహతా కుంభకోణం బయటకు వచ్చింది.
ఒక్కసారిగా హర్షద్ మెహతా ధరలు పెంచిన షేర్లన్నీ కూడా పడిపోయాయి. కాసేపు రాధాకిషన్ వణికిపోయారు. కానీ సరిగ్గా వారం రోజుల ముందే ఆయనకు సిక్స్త్ సెన్స్ చెప్పిందేమో తేడాగా ఉందని లక్కీగా బయటపడ్డారు. లేదంటే నేను ఆ రోజే దివాళా తీసేవాడిని, పదేళ్ల కష్టం పోయేది, ఐదేళ్ల లాభాలు బూడిదలో కలిసిపోయేవి. ఆ రోజు నేను వారం రోజుల ముందు షేర్లను అమ్మకుంటే నేను ఈ రోజు డీమార్ట్ పెట్టగలిగేవాడిని కాదన్నారు ఆయన. అయితే హర్షద్ మెహతా వెళ్లిపోయాడు. మరి తాను ఎవరిని అనుసరించాలా అని ఆలోచిస్తూ ఉండగా న్యాయంగా పద్ధతిగా స్టాక్ బ్రోకింగ్ చేసే చంద్రకాంత్ సంపత్ను ఫాలో అయ్యారు. నమ్మకమైన షేర్లను కొనుగోలు చేయాలి, ఐదు నుంచి పదేళ్లు లాభం వచ్చే వరకు ఎదురు చూడాలి. ఇదే ఆయన రూల్. వారెన్ బఫెట్ సూచించే ఈ రూల్నే పాటించారు, బాగానే సంపాదించారు. అయితే ఎవరో కంపెనీ షేర్ల మీద డబ్బులు పెట్టి భయపడుతూ ఎందుకు బతకాలనుకున్నారు? మంచి వ్యాపారం చేయాలనుకున్నారు. ఆ వెంటనే మొత్తం డబ్బును స్టాక్ మార్కెట్ నుంచి బయటకు తీసుకున్నారు. ఆ డబ్బుతో చీప్ గా వచ్చే చోట ముంబైలోని పోవాయిలో పది ప్లాట్లు కొన్నారు. ఈ లోపు మధ్యతరగతికి అనువయ్యే వ్యాపారం చేయాలనుకున్నారు. చీప్ గా అందరూ కొనేలా తక్కువ లాభం చూసుకొని ఎక్కువ సంపాదించాలనుకున్నారు. అదే డీమార్ట్. మెల్లిగా ఒక్క చోట మొదలైన డీమార్ట్ ఇప్పుడు పదకొండు రాష్ట్రాల్లో మూడు వందల డెబ్బై ఐదు స్టోర్లకు విస్తరించింది. ఈ వ్యాపారాన్ని కూడా బిగ్ బజార్ నుంచి కాపీ కొట్టింది. కాకపోతే దాని లోపాలను సరిదిద్దుకొని అద్దెలు తక్కువగా ఉండేలా, షాపులో రంగుల రంగుల మెరుపులు లేకుండా నిత్యావసర వస్తువులను అమ్ముకుంటూ వ్యాపారం చేస్తూ సక్సెస్ అయ్యారు రాధాకిషన్. మరైతే మిగిలిన మార్ట్స్తో పోలిస్తే డీమార్ట్లో ఎందుకు ధర తక్కువగా ఇస్తారు? మనల్ని ఏమైనా చీట్ చేస్తున్నారా? Big Bazaar, Spencer's, More, Reliance కంటే ఎందుకు వినియోగదారులు డీమార్ట్ను ప్రిఫర్ చేస్తూ ఉంటారు? ఇప్పుడు డీమార్ట్ చిన్న టౌన్స్ కూడా విస్తరిస్తూ ఉంది. మరి జనాలను ఎలా కొనేలా డీమార్ట్ వ్యూహం పనిందో కూడా చూద్దాం. డీమార్ట్ వ్యాపారంలో మాయా లేదు, మంత్రం లేదు, మోసం అసలే లేదు. భారతీయులకు ఇష్టమైన పదం డిస్కౌంట్. ఆ వీక్నెస్ మీదే వ్యాపారం చేస్తోంది డీమార్ట్. ఈ కంపెనీ టార్గెట్ కోట్లు సంపాదించాలని కాదు, మంచి వ్యాపారం చేయాలని. ఎక్కువ అమ్మకాలు చేసి తక్కువ లాభాలు పొందాలి, కానీ నష్టం రావద్దు. ఇదే స్ట్రాటజీని మొదటి నుంచి అమలు చేస్తూ వస్తున్నారు డీమార్ట్ అధినేత రాధాకిషన్ దమానీ. డీమార్ట్ అంటేనే చీప్ అండ్ బెస్ట్ అనే పేరుంటుంది. ఈ కంపెనీ వ్యాపారం అనేది జీరో ఫ్రిల్స్, అంటే హంగు ఆర్భాటం, భారీ ప్రకటనలు, కళ్ళు మిరుమిట్లు గొలిపే లైట్ల హంగామా ఉండదు. పెద్ద కిరాణా షాపులా ఉంటుంది. ఆ తర్వాత బల్క్ పర్చేజెస్ అతిపెద్ద సక్సెస్ సీక్రెట్. అంటే దేశం మొత్తానికి కలిపి ఒకేసారి ఆర్డర్ పెడతారు ఆయన. మిగతా వారి కంటే తనకు ఇచ్చే డిస్కౌంట్ ఎక్స్ట్రా కావాలని కంపెనీలతో బార్గెన్ చేస్తారు. ఎందుకంటే నేను వినియోగదారులతో బార్గెన్ చేయించుకోను, మిగతా వారికంటే తక్కువ ధరకు ఇవ్వాలి నేను. అంతేకాదు, నో రిటర్న్ పాలసీ. మీరు నాకు ఒకసారి ప్రోడక్ట్ అమ్మితే నేను మీకు రిటర్న్ ఇవ్వను, కానీ ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మాత్రమే పేమెంట్ చేస్తానని చెబుతారు. దీంతో ఏ సరికైనా సరే డీమార్ట్లో తమ ప్రోడక్ట్ పెట్టాలంటే చచ్చినట్లు డిస్కౌంట్ ఇవ్వాల్సిందే, లేదంటే నేను అమ్మనని టీ పొడుల నుంచి సబ్బులు, చాక్లెట్లు అందరికీ చెబుతారు. అక్కడే ఆయన వినియోగదారులకు మిగతా వారి కంటే ఐదు శాతం తక్కువ ధరకు సరుకులు ఇస్తారు. అంతేకాదు, సరుకు మిగిలిపోతుందంటే మరింత డిస్కౌంట్ ఇచ్చి వదిలించుకుంటుంది డీమార్ట్. మిగతా కంపెనీల కంటే డీమార్ట్ సక్సెస్ వెనుక ఉన్న మరో కారణం ఓర మాసం మెయింటెనెన్స్, అంటే లో కాస్ట్ మెయింటెనెన్స్ అనమాట.
మీకు ఏ సరుకులు కావాలో కొనుక్కొని వెళ్ళండి, అంతేగాని ఇక్కడ హంగు ఆర్భాటాలు ఉండవు. అందుకే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వారు డీమార్ట్కు ఆవేశంగా వెళ్లి సరుకులు కొంటారు. ఇక్కడ సింపుల్ లాజిక్, తక్కువ ధరలో ఎక్కువ సరుకులు అంతే. ఈ కంపెనీ సక్సెస్ కు యాభై శాతం ఫుడ్ అండ్ గ్రాసరీస్ మాత్రమే. మిగతా యాభై శాతం లాభం ఎక్కువగా ఉన్న చీప్ ప్రోడక్ట్స్, అంటే తక్కువగా అమ్ముడైనా కూడా ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టేవి. అంటే మనం డీమార్ట్లోకి వెళ్ళాక నెల సరుకులు తీసుకుంటాం, కానీ లైటర్ కావాలన్నా, ప్లాస్టిక్ బాక్స్ కావాలన్నా, ఇంకేదైనా స్టీల్ వస్తువు కావాలన్నా సరే వెంటనే కొంటాం. కానీ ఇక్కడ ఇది చాలా చీప్గా దొరుకుతుంది, కానీ వారికి లాభం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇవే కంపెనీకి ఎక్కువ లాభాలు తెచ్చేవి. అదే డీమార్ట్ దర్జా సీక్రెట్ బిజినెస్. మన అవసరాల్లోనే లాభాలు పెట్టుకుంటుంది డీమార్ట్. ఇందులో ఎలాంటి మాయా మోసం లేదు, ఓపెన్ గానే వ్యాపారం చేస్తుంటుంది కంపెనీ. అలా మనకు తెలియని పని చేయాలనుకున్నప్పుడు ఒకరిని ఫాలో అవ్వాలి. ఎందుకంటే మనకు పూర్తిగా అవగాహన లేనప్పుడు కాపీ కొట్టడమే సరైన పద్ధతి. వారి దారిలో వెళుతూ వారిలోని లోపాలను పసిగట్టి ముందుకు సాగాలంటారాయన. అదే నా సక్సెస్ కు కారణమని సొంత తెలివితో తానేమీ మ్యాజిక్లు చేయలేదంటారు డీమార్ట్ అధినేత. వ్యాపారంలో మ్యాజిక్లు పనిచేయవు, జిమిక్కులు కొన్నాళ్లే వర్కౌట్ అవుతాయి. కస్టమర్కు పది పైసలు మిగులుతాయంటే మన దగ్గరకు ఖచ్చితంగా వస్తాడు, వాటిలో మనకు ఒక పైసా మిగిలినా చాలు కదా అంటారు రాధాకిషన్. అలా ఒక్క వారంలోనే అదృష్టం వెంటాడి మరీ ఆయన బయటపడేసింది. ఆ డబ్బుతోనే డీమార్ట్ పెట్టగలిగారు, వ్యాపారం చేసి సక్సెస్ అయ్యారు. మరి ఈ సక్సెస్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.